విష్ణు పురాణం ప్రకారం ఈ నాలుగు లక్షణాలు లేని అమ్మాయిని పెళ్లాడితే పెళ్లి అనేది ప్రతి ఒక్కరి జీవితంలో అత్యంత ముఖ్యమైన భాగం. వివాహం తర్వాత వ్యక్తి జీవితం ఎంతగానో మారిపోతుంది. పెళ్లి తర్వాత జీవితాంతం ఓ తోడు లభించడంతో పాటు బాధ్యతలు కూడా అదే స్థాయిలో పెరుగుతాయి. కాబట్టి సరైన వ్యక్తిని భాగస్వామిగా ఎంపిక చేసుకోవడంలో ఎంతో అవసరం. మిగతా జీవితమంతా తనతో గడపాల్సి వస్తుంది కాబట్టి కాబోయే భార్య ఎంపిక విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎదుటి వ్యక్తిని అర్థం చేసుకోవడం, తోటివారికి గౌరవం ఇవ్వడం, పరిస్థితులకు అనుగుణంగా సర్దుకుపోవడం, ఈ మూడు లక్షణాలున్న అమ్మాయిని పెళ్లాడితే జీవితాంతం హ్యాపీగా ఉండొచ్చు. విష్ణు పురాణం కూడా కాబోయే భార్యలో ఏ లక్షణాలు ఉండాలో, ఏవి ఉండొద్దో చెప్పింది. తల్లిదండ్రుల తరపున బంధుత్వం ఉన్న అమ్మాయిని పెళ్లాడొద్దని విష్ణు పురాణం సూచిస్తోంది. ఒకే గోత్రానికి చెందిన అమ్మాయిని పెళ్లాడటాన్ని శాస్త్రాలు సమ్మతించవు. రక్త సంబంధీకులను పెళ్లాడటం వల్ల జన్యుపరంగా సమస్యలు తలెత్తుతాయి. చెడు వ్యక్తులతో స్నేహం చేసే అమ్మాయిని పెళ్లాడొద్దని విష్ణు పురాణం చెప్తోంది. అలాంటి వారితో ఉండటం వల్ల తన ప్రవర్తన, క్యారెక్టర్ కూడా ప్రభావితం అవుతాయనేదే దీని వెనుకున్న ఉద్దేశం. ఇతరులతో మర్యాదగా నడుచుకొని వినయంగా ఉండని అమ్మాయిని వివాహం చేసుకోకపోవడమే బెటర్. ఇతరులకు గౌరవం ఇస్తూ వినయంగా మాట్లాడే అమ్మాయిని చేసుకోవడం వల్ల అదృష్టం కలిసి వస్తుంది. ప్రశాంతత లభించడంతో పాటు ఆ ఇంట్లో ఐశ్వర్యలక్ష్మి కొలువుంటుంది. ఆలస్యంగా నిద్రలేచే అలవాటున్న అమ్మాయిని పెళ్లాడొద్దని విష్ణు పురాణం చెబుతోంది. రోజు ఉదయాన్నే దినచర్యను ప్రారంభించని అమ్మాయి తన బాధ్యతలను ఎప్పటికీ నెరవేర్చలేదు. ఇంటిని శుభ్రంగా ఉంచుకోదు. అనారోగ్య సమస్యలను ఆహ్వానిస్తుంది. ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.